మళ్లీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలోకి అడుగు పెడతానంటూ శపథం చేసి బయటికి వెళ్లిన చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి హోదాలోనే ఏపీ అసెంబ్లీలోకి అడుగు పెట్టారు. ఆయనకి ఈ సందర్భంగా ఘన స్వాగతం పలికారు ప్రతి ఒక్కరూ. పూర్ణ కుంభంతో ఆయన్ను లోపలికి ఆహ్వానిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూసాం. ఇక లోపలికి రాగానే ముందుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలింగనం చేసుకుని చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ఆ దృశ్యాల్ని కూడా మనం చూసాం. ఇక ఆ తర్వాత ప్రొటెం స్పీకర్ ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన దృశ్యాల్ని కూడా మనం చూసాం. ఏపీ అసెంబ్లీలోకి శపథాన్ని నెరవేర్చుకుని పంతం నెగ్గించుకుని మళ్లీ ముఖ్యమంత్రిగానే చంద్రబాబు అడుగుపెట్టిన దృశ్యాలు టీడీపీ నేతలు, కార్యకర్తలు అందరికీ కూడా ఒక భావోద్వేగాన్ని కలిగించాయని చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన ఆయన సభలో శపథం చేశారు. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ అంటూ ఆ రోజు చెప్పి ఈ సభ నుండి నేను వెళ్లిపోతున్నా, మళ్లీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానంటూ ఆ రోజు వెళ్లిపోయిన చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రిగా ఇవాళ ఏపీ అసెంబ్లీలోకి అడుగు పెట్టారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు ప్రతి ఒక్కరూ కూడా. ఆయన ఛాంబర్లోకి వెళ్లారు, ఆయనకు ఆశీర్వచనాలు అందించారు వేద పండితులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు చెప్పారు. ప్రొటెం స్పీకర్ ఆయనకు శుభాకాంక్షలు చెప్పారు. చంద్రబాబుకు పూర్ణ కుంభంతో లోపలికి స్వాగతం పలికారు వేద పండితులు. సో ఏపీ అసెంబ్లీకి శపథాన్ని నెగ్గించుకుని నెరవేర్చుకుని ముఖ్యమంత్రిగానే ఏపీ అసెంబ్లీకి వెళుతున్న చంద్రబాబుని మనం చూసాం. ఏపీ అసెంబ్లీ ఎంట్రన్స్ లోనే మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలందరూ కూడా అక్కడే నుంచుని ఆయనకు ఘన స్వాగతం పలకడానికి వేచి చూశారు. ఇక ఆ తరువాత ఏపీ అసెంబ్లీ మెట్ల మీద ఆయన నమస్కారం చేసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిన దృశ్యాన్ని కూడా మనం చూస్తాం. ఎస్, అసెంబ్లీ లోపల, సభ లోపల మనం చూస్తున్నాం.
చంద్రబాబు మొహంలో ఆ సంతోషాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లో ఆయన సభలోంచి బయటకు వెళ్లారో మొత్తం తెలుగు రాష్ట్రాలు అంతా కూడా చూశారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు కావచ్చు, లేకపోతే పార్టీ కార్యకర్తలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, ఆ రోజు చంద్రబాబు ఎలా ఏ శపథం చేసి అసెంబ్లీ నుంచి అడుగు బయట పెట్టారో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే అసెంబ్లీలోకి వస్తానని చెప్పారు. సో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు కూడా సభలో ఆలింగనం చేసుకుని ఒకరికొకరు విషెస్ చెప్పుకున్నారు. ఇక చంద్రబాబు రాగానే పార్టీ ఎమ్మెల్యేలంతా లేచి నిలబడి ఆయనకి ఘన స్వాగతం పలికారు. సో నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది అంటూ టీడీపీ ఎమ్మెల్యేలంతా కూడా ప్లకార్డులు చూపిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. సో పవన్ కళ్యాణ్ కూడా చాలా సంతోషంగా కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కి ఇంకో నలభై ఐదేళ్లు టైం ఇస్తాం, ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టగలరా అంటూ వైసీపీ నేతలు ఆ, అనేక సార్లు ఆయనకి సవాల్ చేశారు. సో పంతాన్ని నెగ్గించుకున్న పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు అసెంబ్లీలో అడుగు పెట్టడం, ఒక మరోవైపు చంద్రబాబు కూడా ఒక శపథం చేసి మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలోనే నేను ఈ సభలో అడుగు పెడతానని ఆయన చెప్పడం, ఈ అన్ని విషయాలు.